Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఇవాళ వ్లాగ్ అయితే ఏమీ లేదు. సో ఇంక ఇవాళ ఏంటంటే నన్ను ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్న వీడియో అనమాట ఇది. అసలు ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా చాలామంది కోప్పడుతున్నారు కూడా, ఏంటక్క ఎప్పటి నుంచో అడుగుతున్నావు ఎందుకు నువ్వు చెప్పట్లేదు అని చెప్పి. ఏం లేదండి, నా దగ్గర ఇంకొక మొబైల్ అయితే లేదు. సో ఇప్పుడు వీడియో తీసేటప్పుడు వెనకాల ఏం జరుగుతుందో తెలియాలి అంటే ఇంకొక మొబైల్ ఇంకొక మనిషి అయితే ఉండాలి కదా నాకు తీయడానికి. సో మా వారైతే ఖాళీ లేదు. ఇవాళ ఏంటంటే బతిమలాడాను అనమాట, నాకు కొంచెం ఇలా వీడియో తీసి పెట్టు అని చెప్తే సరేలే అని చెప్పి ఇంకా అలా తీస్తున్నారు. అసలు ఎలా తీయాలో నేను ఎలా ఆలోచించానంటే అలా ఆలోచించాను. ఎందుకంటే ఒక మొబైల్లో తీయాలి, ఇంకో మొబైల్లోకి పంపించుకోవాలి, అసలు చాలా తలనొప్పి అయిపోయింది నాకైతే ఇవాళ వీడియో. కానీ మీరు అనుకున్నవన్నీ అంటే నేను వీడియో ఎలా తీస్తాను, ఆ తర్వాత ఎలా ఎడిట్ చేస్తాను, ఎలా వాయిస్ ఓవర్ ఇస్తాను, వీడియోకి thumbnail ఎలా చేస్తాను, ఎందులో చేస్తాను, వీడియో ఎడిటింగ్ ఎందులో చేస్తాను, ఇలా బోల్డ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా. సో అవన్నీ కూడా ఇవాళ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. చాలా కష్టపడ్డానండి నిజంగా ఈ వీడియో తీయడానికి మాత్రం. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం ఇంట్రో ఇస్తాం కదా, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి. ఆఖరికి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా పక్క నుంచి ఎంత డిస్టర్బెన్స్ అంటే అసలు ఇప్పుడు ఒక 10 సార్లు ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తున్నాను వాయిస్ ఓవరు, అలా ఉంటుందన్నమాట అలాంటి వాళ్ళ పరిస్థితి. సో పక్క నుంచి ఏదైనా సౌండ్స్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఇంక నేను ఆపలేకపోతున్నా, ఎందుకంటే టైంకి అప్లోడ్ చేయకపోతే మళ్ళీ అవ్వదు కదా అందుకని చెప్పి. సో ఇంకేంటంటే ఫస్ట్ మనం ఎప్పుడైనా ఇంట్రో ఇచ్చేటప్పుడు ఒక 10 సెకండ్స్ అట్లాగా ఇంట్రో ఇస్తాం కదా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి. సో అప్పుడు దానికోసం నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వెజిటేబుల్స్ కట్ చేసే క్లిప్పింగ్స్ పెడతానమాట. సో వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాను. ఆ టైంలో మీకు ఏదైనా చెప్పాలన్నా సరే, ఏదైనా టాపిక్ గురించి మాట్లాడాలన్నా సరే, లేకపోతే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి మీకు ఇంట్రో ఇవ్వాలన్నా సరే నేను అలా కట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడేంటి ఇక్కడ ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇవాళ గోంగూర కర్రీ చేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ గోంగూర కట్ చేసుకున్నాను. సో నాకేంటి ఎంతవరకు కావాలో అంతవరకు ఆన్ చేయడం, తర్వాత అవసరం లేని బైట్స్ ఉంటాయి కదా అవన్నీ తీసి కెమెరా పక్కన పెట్టేస్తాను. మ్యాక్సిమం నేను చేత్తో పట్టుకోనండి, ట్రైపోడ్కి పెట్టే వీడియో అంతా షూట్ చేస్తాను. సో అదే కొంచెం కష్టము, చేత్తో అలా మొబైల్ పట్టుకొని కొంతమంది రెసిపీస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఏమో కానీ మొబైల్ అనేవి చేత్తో పట్టుకుంటే షేక్ అయిపోతూ ఉంటుంది. అదే మనం ట్రైపోడ్కి కనుక పెట్టేస్తే మనకి క్లారిటీ బాగుంటుంది అనమాట. రెసిపీ చూపించేటప్పుడు కదిలిపోతూ కాకుండా కొంచెం క్లారిటీ బాగుంటుందని. నేనైతే ఏమీ ఎక్స్పర్ట్ అయితే కాదండి, కాకపోతే మీరు అడుగుతున్నారని మాత్రమే నేను వీడియో చేశాను. మీకు ఒకవేళ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే టెక్ ఛానల్స్ బోల్డ్ ఉన్నాయి మనకి. సో ఒకసారి టెక్ ఛానల్స్ చూడండి. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను అంతే.
సో ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నప్పుడు చిన్న బయట తీసాను కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడంతా క్లియర్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఆన్ చేశాను కెమెరా. ఇదిగోండి ఇప్పుడు ఇలా జస్ట్ ప్లేట్ ఇలా తీస్తూ చూపిస్తున్నాను అనమాట. ఏం రెసిపీ చేస్తున్నాను, ఏం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నానో చూపించాలి కదా. సో ఇప్పుడు ఇక్కడ ఇలా తీసాను కదా, ఇప్పుడు ఆపేసాను కెమెరా. ఆపేసి మళ్ళీ ఆ ప్లేట్ అక్కడే పెట్టేస్తాను. పెట్టేసి మళ్ళీ ఇటువైపు స్టవ్ దగ్గర పెడతాను అనమాట కెమెరా మళ్ళీ, అంటే అక్కడ సెట్ చేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలా తీసుకెళ్ళి ఇక్కడ పెట్టడం. ఇప్పుడు చూడండి మొబైల్లో ఎలా రికార్డ్ అయిందో. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ సరిగా రాలేదు అనుకోండి, మళ్ళీ రీటేక్ కూడా చేస్తా. అలాగా అంటే ఇలా వెజిటేబుల్స్ తీసుకొచ్చి అలా పెట్టడం అట్లా అనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ మెయిన్గా లైట్ సెట్ చేసుకోవాలి మనం కెమెరాలో. ఇదిగోండి లాక్ చేసేస్తే మనకు కావాల్సిన లైటింగ్ లాక్ అయిపోతుంది. ఇందాక సరిగా రాలేదు లైటింగ్, అందుకని మళ్ళీ ఆఫ్ చేసేసి మళ్ళీ సెకండ్ టేక్ అనమాట ఇది. ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది కదా క్లారిటీ. సో అది ఆ ప్లేట్ తీసుకొచ్చి స్టవ్ పక్కన పెట్టాను. ఇప్పుడు పైనుంచి ఆయిల్ వేయడము అదంతా మీరు చూస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఆయిల్ వేసి పోపు అవన్నీ పెడతా ఉన్నా కదా. సో వెంట వెంటనే పెట్టేసినవన్నీ కూడా వెనకాల ఎక్కడో అక్కడ పెట్టేస్తూ ఉంటాను, తీసినవన్నీ కూడా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే అన్నీ కావాల్సిన, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి కొంచెం పర్లేదు, వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంటుంది కాబట్టి చేస్తూ ఉంటారు తీసుకొని. కానీ ఎవరైనా స్టార్టింగ్ కుకింగ్ ఛానల్ కావచ్చు, వ్లాగ్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ట్రైపోడ్ దగ్గర, అదే కెమెరా దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రెసిపీ చేసేటప్పుడు మనం అన్నీ దగ్గర పెట్టుకొని చేస్తే మనకి ఎక్కువ టైం పట్టదు. ఇంకోటి ఏంటంటే మర్చిపోకుండా ఉంటాము. ఇక్కడ మీరు చూసారా, నేను కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను. పోపు అంటే లైట్ సెట్ చేశాను, లైటు బ్రైట్నెస్ తగ్గించాను, కానీ కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను. సో ఇలాగే అప్పుడప్పుడు కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో అప్పుడు మీకు నేను మళ్ళీ వెనక నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ఇలా అయిందండి అని చెప్పేసి. సో అది అలాగే అవుతూ ఉంటాయండి, కంగారు కంగారుగా ఉంటుంది అనమాట. మా వారు అంటున్నారు రెసిపీ కదా నా దాంట్లో షూట్ చేశాను కదా అంటే, నువ్వెక్కడ షూట్ చేసావు, నువ్వు జస్ట్ వెనకాల జరిగేది కదా షూట్ చేస్తున్నావు, అందులో పోపు వేయడం వీడియో తీయలేదు. అంటే ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అవన్నీ పోపు పెట్టానా, అది ఎంత మిస్ అయిపోయిందనమాట. అదిగోండి తల పట్టుకుంటున్నాను, ఇప్పుడు చూసుకున్నాను. మా వారికి చెప్తా ఉన్నాను, దాన్నేమో సరేలే నా దాంట్లో ఉంది కదా అంటే, కాదు నీ దాంట్లో కూడా లేదని చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా అలాగా కెమెరా ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఆఫ్ చేయడం. కొంతమంది పాజ్ చేసి చేస్తారు వీడియో. సో పాజ్ చేస్తే ఏమవుద్దంటే వీడియో కట్ చేయడం కష్టం అవుతుంది. అందుకనే మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయినా పర్వాలేదండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్గా తీసుకొని వీడియోలో కంప్లీట్గా మొత్తం ఎడిట్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. పాజ్ చేసి మళ్ళీ ఆన్ చేసి పాజ్ చేసి కనుక వీడియో తీస్తే ఏమవుద్దంటే బ్రేక్స్ వస్తాయి అన్నమాట మధ్యలో, అప్పుడు మళ్ళీ వాటిల్ని కట్ చేసుకోవడం కష్టమవుతుంది.
అంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, మీకు ఎలా అలవాటైతే మీరు అలా చేయండి, తప్పేం కాదు. అంటే నాకు మాత్రం అంటే నేను ఇలాగే చేస్తానన్నమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అంటే 10 seconds, 20 seconds, 1 minute ఇలాగ అలా వీడియోస్ అన్నీ తీసి ఆ తర్వాత అన్నీ ఒకసారిగా నేను ఎడిట్ చేస్తానన్నమాట. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే లాంగ్ షాట్లో తీయాలి అన్నప్పుడు కెమెరాని ఆపోజిట్లో పెడతా, అంటే నేను కనిపించేలాగా. నేను వెజిటేబుల్స్ అలాంటివి కడాయిలో వేస్తూ ఉన్నప్పుడు నేను కూడా కనిపిస్తాను కదా, అంటే కూర కలపడం అట్లాగా, అప్పుడు ఇక్కడ పెడతాను అనమాట. షింక్లో కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే డిష్ వాషర్లో పెట్టలేదు. వాటర్ వేసి పెట్టా, కొంచెం నానిన తర్వాత పెడదాంలే డిష్ వాషర్లో అని చెప్పి. సో అదైతే వదిలేసేయండి. ఇంక ఇక్కడేమో ఇదిగోండి గోంగూర ఫస్ట్ కొంచెం ఇలా వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఆపేసి త్వర త్వరగా చేయి కడిగేసుకొని మళ్ళీ అంటే స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మనం కెమెరాను అటు ఇటు తిప్పే లోపల పోపు అదంతా మాడిపోతుంది. కాబట్టి సిమ్లోనే ఉంచండి, ఎట్టి పరిస్థితుల్లో మంట మాత్రం పెద్దది పెట్టద్దు. సో ఇప్పుడు గోంగూర ఇలా వేయడం చూపించాను కదా లాంగ్ షాట్లో, ఇప్పుడు ఆపేసి మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు ఆన్ చేసి మళ్ళీ దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం నేను ఇలా వేసాను అనుకోండి, అక్కడ కట్ చేశాను, అంటే నేను నించోని వేయడం చూపించాను కదా, వేస్తున్నట్లు చూపించి అక్కడ ఆఫ్ చేసేసి మళ్ళీ ఈ క్లిప్పింగ్ యాడ్ చేస్తానన్నమాట. సో అప్పుడు ఎలా వస్తుంది అంటే కంటిన్యూషన్ లాగా ఉంటుంది, అంటే లాంగ్ షాట్లో వీడియో కనిపిస్తుంది, ప్లస్ మనం షార్ట్గా ఇలా వేసింది కూడా కనిపిస్తుంది అనమాట. సో అలాగా దగ్గర కావాలి అనుకుంటే దగ్గర పెట్టి తీస్తాను, దూరంగా కావాలి అనుకుంటే దూరం ఆపోజిట్లో పెట్టి తీస్తాను అనమాట. ఆ తర్వాత ఇంకా వెనకాలంతా క్లీన్ చేసుకోవడం అదంతా కామనే లేండి. సో ఇప్పుడు వీడియో ఎలా ఎడిట్ చేస్తానో, ఎందులో ఎడిట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వీడియో గురు అనమాట. వీడియో గురు అంటారు లేదా వీడియో మేకర్ అంటారు. సో ఇందులో నేను వీడియో అయితే ఎడిట్ చేస్తాను. సో ఇప్పుడు నేను న్యూ ప్రాజెక్ట్ అంటే కొత్తగా వీడియో ఎడిట్ చేస్తున్నా, కొత్త వీడియో కాబట్టి. పాత వీడియో అనుకోండి ఆల్రెడీ అందులో ఉంటుంది, దానికి క్లిప్పింగ్స్ యాడ్ చేస్తే సరిపోద్ది. కానీ ఇప్పుడు కంప్లీట్గా కొత్త రెసిపీ కాబట్టి ఇప్పుడు నేను తీసిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఇది మొత్తం అంతా కూడా ఒక్కొక్కటి ఇలా పెట్టేస్తే అన్నీ ఒకదానికి ఒకదానికి పక్కన యాడ్ అయిపోతాయి. సో మొత్తం మనకి చూడండి ఎన్ని మినిట్స్ వచ్చింది, 9 మినిట్స్ వీడియో వచ్చిందనమాట. మొత్తం రా ఫుటేజ్ ఇది, నేను ఇంకా ఎడిట్ చేయాల. ఇప్పుడు ఏం చేయాలి అంటే సౌండ్స్ అన్నీ ఉంటాయి కదా, కొంచెం టీవీ సౌండ్, పిల్లల అరుపులు, లేకపోతే ఏదైనా వెనకాల సౌండ్స్ వస్తాయి కాబట్టి ఫస్ట్ సౌండ్స్ని మనం మ్యూట్ చేసేయాలి. ఆ తర్వాత మనకి పర్టికులర్ వీడియోలో మనం ఏదైనా మాట్లాడేము అంటే ఆ వీడియో మీద క్లిక్ చేస్తే సౌండ్ ఆప్షన్ ఆ ఒక్కదానికి మాత్రం వాల్యూమ్ పెంచుకుంటే సరిపోతుంది. లేదు మాకు అసలు కంప్లీట్గా మీ వీడియో మొత్తానికి వాయిస్ మాకు వద్దు అనుకుంటే ఆ స్టార్టింగ్లోనే మ్యూట్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇలాగా ఇప్పుడు మనకు అవసరం లేని ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇలా కట్ చేయాలి. అక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ ఉంది చూసారా, మనకి ఎక్కడైతే వద్దో దాని మీద కనుక క్లిక్ చేస్తే ఆ స్ప్లిట్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసాము అంటే అది కట్ అవుతుంది. కట్ అయిన దాన్ని మనం డిలీట్ చేసుకోవచ్చు అనమాట. అది ఒక ఆప్షను. ఆ తర్వాత ఒకవేళ మనకి అలా కట్ చేసి స్ప్లిట్ చేయొద్దు అనుకుంటే ఇదిగోండి మనం ఆ పర్టికులర్ క్లిప్పింగ్ మీద ఇలా ప్రెస్ చేస్తే అలాగా వైట్ కలర్లో ఇలా వస్తుంది మనకి. వద్దు అనుకుంటే ముందుకి వెనక్కి మనం వీడియోని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మనం ఇలా ముందుకు లాగితే మనకు అవసరం లేని క్లిప్పింగ్ అంతా కట్ అయిపోతుంది. లేదు మాకు కావాలి ఆ క్లిప్పింగ్ అంటే మళ్ళీ వెనక్కి కనుక లాగితే ఆ వీడియో అంతా మళ్ళీ వెనక్కి యాస్టీస్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. వద్దు అనుకుంటే మధ్యలో బైట్స్ కనుక వద్దు అనుకుంటే అప్పుడు స్ప్లిట్ చేయాలండి మీరు. స్టార్టింగు ఎండింగు అనుకోండి, ముందుకి వెనక్కి జరుపుకుంటే చాలు. ఇదిగోండి మీరు చూస్తున్నారు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. డిలీట్ మీద ఆప్షన్ ప్రెస్ చేస్తే డిలీట్ అయిపోద్ది. ఆ తర్వాత వీడియోకి వీడియోకి మధ్యలోన ఇలాగా ఫేడ్స్ పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఏంటి ఇట్లా ఇట్లా ఉంటాయి. ఇది కనుక పెట్టాము అంటే మనకి వీడియోకి వీడియోకి మధ్యలో అతుకులాగా అనిపించదు. ఇప్పుడు నేను ఇలా పెట్టాను కదా, సో అదేమవుద్దంటే ఇదిగోండి పెట్టకపోతే ఏదో వీడియో వెంటనే స్టార్ట్ అయినట్లు ఉంటుంది. అలా కాకుండా మధ్యలో కనుక ఒక ఫేడ్ ఏదైనా పెట్టామనుకోండి మనం చూడ్డానికి బాగుంటుంది అనమాట. అతుకులు అతుకులుగా ఉండదు వీడియో, వీడియో అంతా ఒక ఒక మూవీలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు నేను ఇందాక 9 మినిట్స్ పట్టింది కదా వీడియో, ఇప్పుడు ఇది అంతా కలిపి నాకు 2.5 మినిట్ వీడియో ఎడిట్ చేసా. ఒకసారి చూడండి. ఇందాక ఆనియన్స్ కట్ చేసింది, ఆ తర్వాత ఇదిగోండి ఇలా గోంగూర అయితే వేశాను. ఆ తర్వాత జస్ట్ అది అలా పెట్టడం అవన్నీ చూపించలేదు, ఇంక డైరెక్ట్గా దాని మీద మిషన్ పెట్టేసి ఇలా చాప్ చేయడం, తర్వాత చాప్ చేసింది తీసి ప్లేట్లో పెట్టేయడం అనమాట. అంటే మనకి చాలా టైం పట్టింది కదా అవన్నీ పెట్టడం. ఆ తర్వాత ఇదిగోండి ఇలా ప్లేట్ ఇలా తీసుకొని మీకు చూపిస్తున్నాను అక్కడ ఏమేమి వెజిటేబుల్స్ కట్ చేశానా అని చెప్పి. ఆ తర్వాత ఆ ప్లేట్ని జాగ్రత్తగా ఇలా తీసి ఇదిగోండి ఇలా స్టవ్ దగ్గర పెట్టేశాను అనమాట. స్టవ్ దగ్గర ఇలా పెట్టి ఆ తర్వాత ఆయిల్ వేయడం, ఆ తర్వాత పోపు అయితే వేసుకోవడం. ఇక్కడ నేను ఆవాలు వేయడం, మెంతులు వేయడం చూపించాను కానీ పోపు వేయడం మిస్ అయిపోయింది కదా, ఇందాక నేను వీడియో తీయలేదు. సో ఇలాంటప్పుడు ఏంటంటే మనం అందులో ఏమేమి వేసామో ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఆనియన్స్ వేసాను కదా, సో ఆనియన్స్ వేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అంతసేపు వీడియో రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఆపేసి మళ్ళీ సెకండ్ ఆనియన్ అంతా వేగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం కెమెరా ఆన్ చేసి ఆ రెండు క్లిప్పింగ్స్ని కట్ చేసి మధ్యలో ఫేడ్ కనుక పెడితే ఒక వీడియో లాగా, అంటే ఒక కంటిన్యూషన్ లాగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ములక్కాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతున్నాయి, అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ముందు తీసుకొని వాడుకోవడమే.
సో ఇదిగోండి, మీకు ఇక్కడ అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు రెసిపీ, జస్ట్ నేను వీడియో ఎలా తీస్తున్నానో చూపిస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడు మీకు లాంగ్ షార్ట్లో నేను ఇందాక కలిపాను కదా, కలిపిన తర్వాత గోంగూర అయితే వేసాను కదా, ఇక్కడ కట్ చేసేసా, గోంగూర వేసి కట్ చేసా. మళ్ళీ ఇక్కడ గోంగూర సెకండ్ టైం మళ్ళీ ఇలా వేసాను కదా. సో చూడండి, ఆ క్లిప్పింగ్ ఈ క్లిప్పింగ్ రెండు కూడా ఎడిట్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, నేను వేయడము లాంగ్ షార్ట్లో నేను వేయడము కనిపించింది, ప్లస్ ఆ దగ్గర నుంచి నేను ఏం వేస్తున్నానో కూడా కనిపించింది. సో రెండు నేను కనిపించాను, రెసిపీ కూడా కనిపించింది. సో మాకు అంత టైం లేదు, మేము లాంగ్ షార్ట్లో వీడియో అలా తీయలేము అనుకుంటే కంప్లీట్గా మీరు దగ్గర నుంచే తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ లాంగ్ షార్ట్లో అంటే ఆపోజిట్లో పెట్టాను కెమెరాని. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా కూర అంతా మూత పెట్టడం అవన్నీ చూపించా. ఇప్పుడు మళ్ళీ కూర అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూపించా అనమాట దగ్గర నుంచి. అంటే కెమెరాని అస్తమాను లాంగ్ షాట్లో షార్ట్ షాట్లో అట్లా పెట్టుకుంటూ ఉండాలండి మనము. మీ దగ్గర రెండు ట్రైపోడ్లు కనుక్కుంటే ఈజీ అవుతుంది. నా దగ్గర ట్రైపోడ్స్ అన్నీ విరిగిపోయాయి. నా ట్రైపోడ్ లింక్ కూడా చాలామంది అడుగుతున్నారండి, కానీ నా దగ్గర ఉన్నది మంచి ట్రైపోడ్ కాదు. నేను కూడా కొత్త తీసుకోవాలనుకుంటున్నా. కొత్త తీసుకున్నప్పుడు అయితే మీకు లింక్ ఇస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే, సో ఇందాక మీకు వీడియో ఎలా ఎడిట్ చేశాను, ఎలా తీసాను, అంటే ఆ ఫుటేజ్ మనకి ఎలా వచ్చింది అనేదంతా మీకు చూపించాయి కదా. సో ఇప్పుడు మ్యూజిక్ ఎలా పెట్టాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో చూద్దాము. ఇదిగోండి, ఇదంతా అక్కడ మ్యూజిక్ అనే ఆప్షన్ ఉంటుంది. మ్యూజిక్ అనే ఆప్షన్ మీద కనుక క్లిక్ చేస్తే మనకి బోల్డ్ మ్యూజిక్లు అన్నీ వస్తాయి అన్నమాట. సో ఈ మ్యూజిక్స్ అన్నిటికీ అంటే వీడియో గురువు వాడిచ్చేవి మాత్రం మన కాపీ స్ట్రైక్ పడదు. ఆ పైన ఉన్నాయి కదా అవి అన్నీ కూడా కాపీ స్ట్రైక్ పడిపోతాయి, మనం అవన్నీ వాడకూడదు అనమాట. సో మనకి కొన్ని వాళ్ళే ఇస్తారు, ఒక 10 మ్యూజిక్స్ ఇస్తారనమాట వీడియో గురువు వాళ్ళు, అవి మాత్రం పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి ఏది కావాలో దాని మీద క్లిక్ చేస్తే మనకి మ్యూజిక్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఆ మ్యూజిక్ మీదే కనుక క్లిక్ చేస్తే అక్కడ మైక్ బటన్ మైక్ ఫోటో కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే ఇదిగోండి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకున్నప్పుడు దాని మీద ఇలా పెట్టి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. అదే అలా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మనకి వాయిస్ ఓవర్లో పక్క నుంచి డిస్టర్బెన్సెస్ లేకపోతే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు తడబడ్డామో ఇట్లాంటివి వద్దు, మాకు వాయిస్ ఇప్పుడు సరిగా మాట్లాడలేదు డిలీట్ చేయాలి అనుకుంటే ఆపేసి అదిగోండి అక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అది పోతుంది అనమాట. ఇప్పుడు వరకు మనం మాట్లాడిందంతా డిలీట్ అయిపోతుంది అలా. సో ఇప్పుడు మాకు ఆ సౌండ్స్ కూడా వద్దు అనుకుంటే దాని మీద కూడా క్లిక్ చేస్తే మనకి సౌండ్ కూడా క్లిక్ అయిపోతుంది, సారీ డిలీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇదిగోండి అది వాయిస్ ఓవర్ అలా ఇస్తాను. ఇంక ఇది వచ్చేసి తమ్నేల్ నేను ఇన్ షార్ట్లో చేస్తానండి. ఇన్ షార్ట్ ఇది కూడా మనకి అన్ని ప్లే స్టోర్లో దొరుకుతాయి అన్నమాట. సో ఇన్ షార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు అందులో నేను కాలేజ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇదిగోండి ఇలా ఫొటోస్ అన్నీ ఇప్పుడు నాకు ఏవేవైతే నేను వీడియోస్ తీసుకున్నానో రెసిపీస్ తీసుకున్నానో వాటన్నిటికీ కూడా రెసిపీ అయిపోయిన వెంటనే ఫోటో తీసుకోవాలన్నమాట. అప్పుడైతేనే కదా మనం తమ్నేల్లో పెట్టడానికి ఉంటుంది. సో ఇట్లాగా ఇప్పుడు నేను యాక్చువల్గా మీకు ఊరికే అలా ర్యాండమ్గా చూపిస్తున్నాను. అలా నాకు కావాల్సిన రెసిపీస్ కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు మనకి ఆ ఫోటో అంతా కూడా పెద్ద సైజులో ఉంటాయి, మనకి తమ్నైల్లో పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి 16:9 రేషియోలో మనం క్లిక్ చేస్తే మనకి ఆ ఫ్రేమ్ అనేది సెట్ అవుతుంది అనమాట, photo thumbnail frame. So 16:9 అయితే యూట్యూబ్ది. సో యూట్యూబ్ కావాలి కాబట్టి, అంటే యూట్యూబ్లో తమ్నైల్ అప్లోడ్ చేయాలి కాబట్టి నేను 16:9లోకి రేషియోలోకి మార్చుకున్నాను ఫోటోని, అదే తమ్నైల్ని. సో ఇదిగోండి, ఇప్పుడు మీకు ఇలాగే సేవ్ చేయాలి అనుకుంటే సేవ్ చేసేసేయండి. ఫొటోస్ మరి చిన్నగా ఉన్నాయి, కొంచెం మార్చుకోవాలి, ఆ పైన ఫొటోస్ కిందకి రావాలి, కింద ఫొటోస్ పైకి రావాలి అన్నప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇలా మార్చుకుంటే సరిపోతుంది. కొంచెం జూమ్ చేయాలి అనుకుంటే ఆ ఫోటో మీద క్లిక్ చేసి ఇలా స్లోగా జూమ్ చేస్తే మనకి ఫోటో క్లియర్గా కనిపిస్తుంది, అంటే రెసిపీ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగా ఇదిగోండి స్లోగా జూమ్ చేయాలన్నమాట. మరి పెద్దదిగా ఇలా జూమ్ చేసేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోద్ది. ఇదిగోండి ఇట్లాగా మొత్తం అంతా నీట్గా జూమ్ చేసేసేయండి. ఇప్పుడు అక్క మీరు తెలుగులో ఎలా పెడతారు టైటిల్స్ అని అడుగుతారు కదా, చూపిస్తాను. ఫస్ట్ అయితే టెక్స్ట్లోకి వెళ్ళండి. ఇక్కడ నేనేం చేస్తానంటే మామూలుగా ఏదైనా టైప్ చేయాలి అనుకుంటే ఇక్కడ టైప్ చేస్తాను. నేను ఎక్కువగా morning routine, evening routine, day routines చేస్తూ ఉంటా కాబట్టి my morning routine vlog అని చెప్పి టైప్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ మనకి కలర్ మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, కలర్స్ ఉంటాయి. ఆ తర్వాత మనం రాసిన అక్షరాలు నచ్చలేదు అనుకుంటే ఫోంట్ ఉంటుంది, అది కూడా మార్చుకోవచ్చు మనము. సో ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ ఉంటాయండి. టెక్స్ట్ మనకి నచ్చకపోతే టెక్స్ట్ మార్చుకోవచ్చు. ఆ తర్వాత అక్షరాలు డిజైన్ నచ్చకపోతే ఫాంట్ మార్చుకోవచ్చు. ఆ తర్వాత కలర్స్ ఇదిగోండి, ఇప్పుడు నేను బార్డర్స్ కావాలంటే బార్డర్స్ మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను కలర్ మారుస్తున్నాను, అక్కడ వైట్ కలర్లో ఉంది కదా, నేనేమో ఇప్పుడు ఎల్లో కలర్లోకి మారుస్తున్నా. టెక్స్ట్ మీద నొక్కితే ఇప్పుడు నాకు అక్షరాలే కదా కలర్ మారాలి, సో టెక్స్ట్ మీద నొక్కితే అక్షరాలు కలర్ మారాయి అన్నమాట. ఎల్లో కలర్లోకి బ్లాక్ కలర్లోకి వెళ్ళాయి కదా. సో ఇప్పుడు అదే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో రెడ్ కలర్ కాకుండా ఎల్లో కలర్ కావాలి అనుకుంటే లేబుల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి అక్షరాలు కాకుండా ఆ కలర్ మారుతుంది. మనకి అక్షరాల కలర్ మారాలి అనుకుంటే టెక్స్ట్ మీద నొక్కితే కలర్ చేంజ్ అవుతుంది. సో అట్లాగా మీకు ఒక్కొక్కటి క్లియర్గా కావాలి అనుకుంటే నేను అన్నీ కలిపి ఒకే వీడియోలో పెట్టేశానండి, మీరు అడుగుతూ ఉన్నారని చెప్పి. సో మీరు క్లియర్గా కావాలి అనుకుంటే ఏదైనా ఒక టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అవ్వండి ప్లీజ్, నాకు తెలిసింది చెప్తున్నాను అంతే. ఆ తర్వాత తెలుగులో నేను వాయిస్ ఓవర్ అంటే అక్షరాలు ఎలా టైప్ చేస్తాను అంటే ఇది ట్రాన్స్లేటర్ అండి, లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్. ఏ లాంగ్వేజ్లో కావాలన్నా, తెలుగు టు తెలుగు కావాలన్నా, తెలుగు టు ఇంగ్లీష్ కావాలన్నా, ఇంగ్లీష్ టు తెలుగు కావాలన్నా అన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ నేను తెలుగులో అక్కడ మైక్ మీద ఇలా ప్రెస్ చేసి నాకు కావాల్సిన ఇప్పుడు మసాలా వడ అని చెప్పాను అనమాట. సో అక్కడ అది వచ్చేసింది, దాన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను.
ఇదిగోండి ఇలా ఆ thumbnail మీద మనకి ఎక్కడ కావాలో అక్కడ ప్లేస్ చేసుకోవాలి. రెసిపీ కనిపించాలి, అలాగే మనం అందులో ఉన్న ఫొటోస్ కనిపించాలి, మనం పెట్టిన అక్షరాలు కనిపించాలి. అలాగా మీరు ఫొటోస్ అన్నిటినీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు నేను my morning routine అని పైన పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ కొత్తిమీర పుదీనా రైసు, అలాగే ఆ మసాలా వడ అని చెప్పేసి నేను తెలుగులో టైప్ చేశాను. ఫస్ట్ మసాలా వడని ఒక కాపీ చేసి అక్కడ పేస్ట్ చేశా. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర రైస్ అని చెప్పి టైప్ అదే వాయిస్లో చెప్పి అది రికార్డ్ అయిన తర్వాత కాపీ చేసి ఇదిగోండి ఇక్కడ టెక్స్ట్ మీద నొక్కితే ఇలా వచ్చేస్తుంది. దాన్ని అక్కడ కాపీ చేసేయడమే. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత సేవ్ చేసేయడమే. ఇదిగోండి సేవ్ టు గ్యాలరీ, సేవ్ నొక్కేస్తే గ్యాలరీలోకి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు దాకా ఫొటోస్ వీడియోస్ అన్నీ గ్యాలరీలోనే కదా ఉంటాయి. సో గ్యాలరీలోకి వెళ్ళిపోవాలన్నమాట. మనకు కావాల్సిన thumbnail అనేది గ్యాలరీలో ఉంటుంది, సేవ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి ఇలా. ఇప్పుడు దీన్ని మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఈ thumbnailని మనం వీడియోలో పెట్టాలి. సో ఇప్పుడు వీడియో ఎలా అప్లోడ్ చేయాలో కూడా చూపిస్తాను పనిలో పని. ఇదిగోండి బ్యాక్ వచ్చేసేయాలి. ఫస్ట్ అయితే బ్యాక్ వచ్చేసి యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, ఆ ప్లస్ సింబల్ మీద కనుక నొక్కితే మనకి ఇలా వస్తాయి వీడియో, షార్ట్, లైవ్, పోస్టు. మనం ఏదైనా కమ్యూనిటీలో పోస్ట్ చేయాలంటే పోస్ట్ చేయొచ్చు, లైవ్లోకి రావాలంటే లైవ్ మీద నొక్కాలి, షార్ట్స్ అప్లోడ్ చేయాలంటే షార్ట్స్ మీద, వీడియో అప్లోడ్ చేయాలంటే వీడియో మీద. సో ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను కాబట్టి వీడియో మీద క్లిక్ చేసి గ్యాలరీలో వీడియో వచ్చేస్తుంది, దాని మీద క్లిక్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు నేను చేసిన thumbnail మీద క్లిక్ చేస్తే thumbnail కూడా వచ్చేస్తుంది. వెంట వెంటనే అదే చూపించేస్తుందండి మనకి. thumbnail అయిపోయింది కదా, అక్కడ డన్ అని ఉంది కదా, సో అది కనుక నొక్కేస్తే మనకి అది అయిపోద్ది. ఒకవేళ మనకు అది వద్దు అనుకుంటే ఇటువైపు ఉన్న పెన్సిల్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇదిగోండి ఈ ఫోటో పెట్టాను అనమాట. ఇప్పుడు నేను చేసిన thumbnail దీనికి వద్దు అనుకుంటే మళ్ళీ మార్చుకోవాలి, బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ మార్చుకోవచ్చు. ఒకవేళ మనకు ఆ ఫోటో కావాలి అనుకుంటే ఆ డన్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకి ఫోటో ఉండిపోద్ది, అంటే thumbnail. తర్వాత ఇంకా మీరు డిస్క్రిప్షన్ ఇవ్వాలి, టైటిల్ ఇవ్వాలి. ఫస్ట్ టైటిల్ ఇచ్చేయండి. టైటిల్ ఇచ్చిన తర్వాత అదే టైటిల్ని కాపీ చేసి డిస్క్రిప్షన్లో కూడా పెట్టేసేయండి. ఆ తర్వాత ఇక్కడ పబ్లిక్లోకి పెట్టేసేయండి. అది ప్రైవేట్లో ఉంటుంది, మీరు పబ్లిక్లో పెట్టండి. ఆ తర్వాత మనం ఎగ్జాక్ట్గా ఒక టైంకి అప్లోడ్ చేయాలి అనుకుంటే షెడ్యూల్ పెట్టాలన్నమాట. సో ఇదిగోండి మీరు 10వ తేదీ పెడతారా 11వ తేదీ పెడతారా అంటే మీ ఇష్టం, మీ టైం, మీరు ఏ రోజు అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో డేట్ ఫిక్స్ చేయండి. టైం కూడా నేను కరెక్ట్గా 12 o'clock పెడతాను కదా, సో 12 o'clockకి ఇక్కడ ముందుగానే నేను టైం ఫిక్స్ చేసేసాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి మొత్తం అంతా షెడ్యూల్ అని ఉంటుంది. షెడ్యూల్ మీద కనుక క్లిక్ చేసేస్తే అది షెడ్యూల్ అయిపోద్ది. ఇప్పుడు ఇక్కడ నేనేంటి కామెంట్స్ ఆఫ్ చేయాలా ఆన్ చేయాలా అనేసి ఉంటుంది. మీరు ఆన్ చేయాలంటే ఆన్ చేయండి, ఆఫ్ చేయాలంటే ఆఫ్ చేయండి, అంతే. ఆ తర్వాత అప్లోడ్ మీద నొక్కేస్తే వీడియో అప్లోడ్ అయిపోద్ది. వీడియో అప్లోడ్ అయిపోయి ఎగ్జాక్ట్గా రేపు మీరు ఏదైనా పనిలో ఉన్నా సరే మీరు వీడియో మీకు కరెక్ట్గా 12 అంటే 12, 10 అంటే 10, మీరు ఏ టైంకి అయితే అప్లోడ్ చేశారో ఆ టైంకి కరెక్ట్గా అప్లోడ్ అయిపోద్ది అనమాట. సో అది ఇప్పుడు నేను వీడియో ఏం అప్లోడ్ చేయట్లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రం ఇదంతా చేశాను అనమాట. సో ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేస్తా ఉన్నాను. సో చూసారు కదండి, ఇప్పుడు వరకు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో నేను చెప్పానని అనుకుంటున్నా. ఎలా వీడియో తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అవన్నీ కూడా. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో మరి మీకు యూజ్ అయిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.